శుభోదయం. ఇది ఒక ఈరోజు ఒక మా ప్రత్యేకమైనటువంటి దినం మా పూర్వ విద్యార్థుల సంఘం నాయకులకి. ఎందుకంటే మేము గత పది సంవత్సరాలుగా చేస్తున్న పోరాట ఫలితానికి ప్రభుత్వం స్పందించి మా పోరాటంలో న్యాయము ధర్మము రెండు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అవగాహనకు వచ్చి కోర్టుల ద్వారా జరుగుతున్నటువంటి కోర్టు కేసులన్నింటినీ కూడా అవగాహన చేసుకొని దాని దాని ద్వారా మేము అన్ని రకాలుగా రిప్రజెంటేషన్స్ ఇవ్వటం కలెక్టర్ గారికి కానీ మినిస్టర్స్ కానీ, ఈ మధ్యలో నేను అనుకోకుండా మేము సీఎం గారిని కూడా కలవడం జరిగిందండి. సీఎం గారికి కూడా మేము పర్సనల్గా రిప్రజెంటేషన్ ఇచ్చాం. రిప్రజెంటేషన్ కాపీ కూడా మా దగ్గర ఉందండి. డైరెక్ట్గా పర్సనల్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా ఇవ్వటం జరిగింది. ఈ పర్యవసానంతో ఇన్నాళ్ళు దాదాపుగా పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరం నుంచి కూడా ఉన్న డిస్ప్యూట్ ల్యాండ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలగ పది సంవత్సరాలు చేసిన పోరాట ఫలితము కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ కార్యక్రమాన్ని మనకి ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మా S R and C V R old student alumni, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI జిల్లా సమితి వారి ఆధ్వర్యంలో వారు కూడా పత్రికా ప్రకటన చేయడం జరిగింది ఈ మధ్యలోనే. అలాగే మేము కూడా పత్రికల ద్వారా ప్రకటన చాలా చేయడం జరిగింది. ఈ దీని పర్యవసానమే ఈ రోజున మాకు కళాశాలకి యాజమాన్యానికి ఆ స్థలానికి నోటిఫై చేసేసి ఈ స్థలంలో ఎలాంటి క్రయ విక్రయాలు జరగకూడదని, ఎలాంటి క్రయ విక్రయాలు జరిగిన క్రయ విక్రయాలు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి జరిగిన క్రయ విక్రయాలు ఏదైతే ఉన్నాయో అవన్నింటి కూడా క్యాన్సిలేషన్ చేయాలి ప్రభుత్వానికి అప్పచెప్పి కళాశాల కళాశాల విద్యార్థులకి వసతుల కోసం, హాస్టల్స్ కోసమని, ప్లే గ్రౌండ్స్ కోసమని ఉపయోగపడేలాగా ఇమ్మీడియట్గా దాని మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అట్లాగే ఎస్ఆర్ఆర్ కళాశాల వెనక ప్రాంతం నుంచి రవీస్ కాలనీ నుంచి ఒకటి బ్రిడ్జి కట్టి ఈ స్థలానికి కూడా అనుబంధంగా చేసి విద్యార్థి ఇటుపక్క కూడా వచ్చే రకంగా కూడా చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే అలాగే ఈ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ఏదైతే చేశామో, ఇన్ని పోరాటాలు చేశామో, ఇది కేవలం మా స్వార్థం కోసం కానీ మాకున్న ప్రయోజనం కోసం కా మాత్రం కాదు. ఇది ఇది కేవలం పూర్వ విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ కళాశాల విద్యార్థుల కోసమని. వాళ్ళు ఫీజులు ప్రైవేట్ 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 కళాశాలలో ఫీజులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రభుత్వ కళాశాల చదువుకోవడానికి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఫ్యాకల్టీ ఉంది, ఇక్కడ మంచి రకరకాలంటి కోర్సులు ఉన్నాయి. అలాంటి కళాశాలకి ఉపయోగపడుతుందనే సదుద్దేశంతో మేమందరం కూడా దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల మందితో పోయినసారి మేము రెండు వేల పదిహేడులో ఒక పెద్ద ఉద్యమంలాగా మేము దీన్ని చేసడం జరిగిందనమాట. అసోసియేషన్ ఫామ్ చేసి అసోసియేషన్ ప్రకారంగా మేము మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో నిర్ణయాలు తీసుకొని జనవరి ఐదవ తారీఖు రెండు వేల పద్దెనిమిది నాడు పెద్ద ఐదు వేల నుంచి ఎనిమిది వేల మందికి ఉద్యమంగా తీసుకెళ్ళి అదే స్థలంలో మేము చాలా ధర్నాలు చేసి చేసిన జరిగింది. దీనికి ఆ రోజున మన తెలుగు మీడియా పేపర్లే కాకుండా ఈ English media, Hindu paper, Indian Express అలాంటివి కూడా కవర్ చేసేసి బ్రహ్మాండంగా మాకు మీ సహకారం అందించడం జరిగింది పత్రికా పత్రికా వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఎప్పటికైనా సరే ఈ స్థలాన్ని ఎప్పుడైతే స్టే ఆర్డర్లో ఉందో కలెక్టర్ గారు క్లియర్గా నోటిఫై చేశారు. స్టే ఆర్డర్లో రెండు వందల ముప్పై నాలుగు బై రెండు వందల తొమ్మిది స్టే ఆర్డర్లో ప్రభుత్వం ఉంది కాబట్టి దీంట్లో ఎలాంటి వాళ్ళు కూడా దాంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు అని క్లియర్గా దీంట్లో ఆర్డర్ కాపీలో రాసడం జరిగింది. అలాగే కళాశాల ప్రిన్సిపల్స్ ఎవరైతే ఉన్నారో ఈ నలభై యాభై ఏళ్ళు చేసిన వాళ్ళు ప్రిన్సిపల్స్ ఎవరు కూడా ఏ చర్యలు తీసుకోలేదు దీని మీద. కేవలం పూర్వ విద్యార్థుల సంఘం మాత్రమే దీన్ని కదిలిచ్చింది, ఈ కంపెనీ కదిలిచ్చింది. వాళ్ళని దూరం ఆ పెదర్ల నరసింహారావు గారు అనబడే ఏదైతే దాంట్లో ఎంక్రోచర్ ఉన్నారో ఆ ఎంక్రోచర్లు వాళ్ళ పిల్లలు దీన్ని ఎలా ఇష్టం వచ్చేటట్టు అమ్ముకుంటున్నారు. లక్ష రూపాయలు లక్షన్నర రూపాయలు గజం ఉన్నదాన్ని ముప్పై వేలకు అమ్ముకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు లేకపోతే విద్యావేత్తలు లేకపోతే విద్యా సంస్థల అధికారులు డబ్బున్న వాళ్ళ స్థలాల్ని చౌకగా కొనుక్కోవడానికి ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా ఈ రోజున క్యాన్సిల్ అయినాయి. దానికి మేము ప్రత్యేకంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అది చంద్రబాబు మా మా మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే అందరు అధికారులకు, ఉన్నతాధికారులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much.